Hi friends, welcome to my channel Anu junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మొన్న మా అమ్మ వాళ్ళ ఊర్లో పోలేరమ్మ తిరునాళ్ళు చూశారు కదా, ఇవాళ మా ఊర్లో పోలేరమ్మ తిరునాళ్ళండి. మా అమ్మ వాళ్ళ ఊరు కాడ ఉగాది ముందు వారం చేశారు, మాకు ఉగాది వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వారం చేశారు. అంటే బంధువులందరూ రారని మార్చారంట. సో ఇవాళ మా ఊర్లో పోలేరమ్మ తిరునాళ్ళండి. ఇక్కడ చూసారా, చిన్నపిల్లలు కూడా ఎలా పట్టుకున్నారు కోళ్ళు. ఇది మా కోడండి, అమ్మవారికి పెట్టుకునే పుంజు. ఇదిగోండి, నేను కోడిని పట్టుకొని ఫోటో దిగాను, మా కోడిని పట్టుకొని. ఇక్కడ నుంచి మనకే కరెంటే లేదు. పోలేరమ్మ దగ్గర నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చాము. అంటే ఇంకా వంటలు అవి చేయాలి కదా. మా అమ్మమ్మ గ్యాస్ దగ్గర ఇప్పుడే ఆయిల్ పొయ్యి మీద పెట్టింది. మా అమ్మ మా నాన్న ఇదిగోండి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కరెంట్ లేదు ఉదయం నుంచి, అందుకే ఇంకా గ్రైండర్కి ఇద్దాం అనుకున్నా పప్పు. ఇంక సరే అమ్మ ఇంకా లేట్ అవుతుందిలే అని చెప్పి రుబ్బుతున్నారు. మా నాన్న రుబ్బుతున్నాడు, మా అమ్మ పప్పు వేస్తుందండి. ఇవాళ మా అమ్మ మా నాన్న మా అమ్మమ్మ చాలా హెల్ప్గా ఉండారు. పిల్లల్ని పెట్టుకొని ఇవన్నీ పనులు చేయడం అంటే నాకు అంత సాధ్యమయ్యేది కాదు. వాళ్ళే కరెంట్ లేకపోయినా కూడా మా నాన్న కూడా పప్పు అవి రుబ్బిచ్చారు. అమ్మమ్మ వడలే చేసింది. తలా ఒక పని చేసేసాము, అయిపోయింది. ఇలా వీళ్ళు పప్పు రుబ్బుతున్నారు.
కోడి ఉడికి నీళ్ళలో పెట్టావా?
కరెంట్ ఇచ్చారు.
ఉడికి నీళ్ళలో పెట్టావా?
ఆడికి ఎత్తుకోపోతాము.
యాడికి?
కోళ్ళు వస్తుల్లా.
ఉడికి నీళ్ళు ఉంటే ఉడికి నీళ్ళలో పెట్టుకో, బొచ్చంతా ఊడిపోద్ది, పెరికి వచ్చు కోసుకున్నావు.
ఎందుకు?
వాళ్ళకి పోయి వచ్చే లోపల ఈడ అయిపోదా? నేను కోసి అవతల అవుతా.
కరెంట్ ఇప్పుడు ఇచ్చారు.
అభయా, నేను కోసేస్తారా? ఉడికి నీళ్ళు.
పప్పు అంట. కోడిని చికెన్ షాప్ దగ్గరికి ఇచ్చి పంపిస్తే వాళ్ళు చేస్తామనుకున్నాము, కానీ వాళ్ళు ముస్లిమ్స్ కదా, మీరు బిస్మిల్లా చేస్తే మేము చెయ్యము అని చెప్పారు. ఇంక ఎందుకులే అని మా నాన్న ఇంకా మనమే చేద్దాము కానీ అబ్బా ఎంతసేపులే అని చెప్తున్నాడు. వేసేస్తున్నామా, సరిపోతుంది ఉప్పా?
అంతా ఒక దగ్గరే చేసేందుకు.
జున్ను ఏం చేస్తున్నావు? ఉస్తుడమ్మా పప్పు అమ్మమ్మ చేస్తాను జేజా. మా అమ్మమ్మ వడలు ఏడన్నా బాగా చేస్తుంది పెద్దగా. ఎటు చూడు అమ్మమ్మ, బాగా చేస్తున్నా నువ్వా? బాగా చేస్తావులే.
చూసి అప్పుడు మొత్తం మిక్స్ చెయ్యి. వాళ్ళు ఒక్కొక్కసారి కొంచెం కొంచెం వేసుకోను కదా, పిండి బాగా కలిపితే బాగా పట్టేస్తుంది. తగ్గితే వేసుకోమమ్మ సాల్ట్ అని.
ఫోన్ అంటే చేసి.
తెచ్చాను, ఎప్పుడైనా చేసిస్తా.
నాన్న చచ్చిపోయాడు.
ఏం చేస్తున్నావు జున్ను?
పోయి.
ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ డీజే పెట్టారు. ఇక్కడ చూడు, పిల్లలు అందరూ ఎలా డాన్స్ చేస్తున్నారో. సరదాగా జరిగిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anu junnu vlogs.